తోటి అరవింద్ కేజ్రీవాల్ వెనకంజలో ఉన్నారు. 26 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ 0 స్థానంలోనే ఉంది. అటు అతీష్ కూడా కల్కాజీ నియోజకవర్గం నుంచి 3231 ఓట్లతోటి వెనకంజలో కనిపిస్తోంది. సో అటు కాంగ్రెస్ పార్టీ నుంచి సందీప్ దీక్షిత్ కూడా వెనకంజలో ఉన్నారు. 14,091 ఓట్లతోటి వెనకంజలో ఉన్నారు. సో కీలకమైనటువంటి బిగ్ ఫేషియల్స్ సో వెనకంజలో ఉండడం కూడా కొంత ఆశ్చర్యం కలిగిస్తోంది. మనీష్ సిసోడియా మాత్రం 3869 ఓట్ల ఆధిక్యంలో కనిపిస్తున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి. ఒకసారి లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. స్టూడియో న్యూస్ రూమ్ నుంచి మా కరెస్పాండెంట్ స్వామి అందుబాటులో ఉన్నారు. స్వామి, సో ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు దగ్గరగా భారతీయ జనతా పార్టీ విజయ కేతనం దిశగా అడుగులు వేస్తోంది. 44 స్థానాల్లో లీడ్ కనిపిస్తోంది. సో ఏంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, ఏ అంశాలు ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్నాయి అనుకోవాలి, కీలకంగా కీ రోల్ ప్లే చేసే అనుకోవాలి స్వామి?
శ్రీకాంత్, ప్రధానంగా దేశ రాజధాని న్యూఢిల్లీ ఎలక్షన్ సంబంధించి దేశమంతా కూడా అత్యంత ఉత్కంఠంగా ఎదురు చూస్తుంది. ఇప్పటికే దేశంలో 3 సార్లు అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీ అసెంబ్లీ చేజిక్కించుకోవడంలో కొంచెం విఫలమైంది. అంతకుముందు 3 సార్లు కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ నేతృత్వంలో ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీతో ఇప్పటికే నాలుగోసారి అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈసారి ఖచ్చితంగా దేశ రాజధానిపై ఒకవైపు కాషాయ జెండా ఎగరవేయాల ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈసారి పూర్తి స్థాయి ఎఫర్ట్ పెట్టింది. అందులో భాగంగానే మనకు రిజల్ట్ కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. మనం చూస్తున్నాము గంట గంటకు ఎలక్షన్ ట్రెండ్స్ అయితే మారుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం 45 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ, 25 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే లీడింగ్ లో ఉన్నాయి. ఒకవైపు పార్టీలకు సంబంధించిన విషయాలు పరిశీలిస్తే ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ సంబంధించిన కీలక నేతలంతా కూడా ఒకవైపు వెనుకంజలో ఉంటున్నారు. ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి కూడా అరవింద్ కేజ్రీవాల్, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నటువంటి పర్వేష్ సాహిబ్ సింగ్ చేతిలో ఒకవైపు 430 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ తనయుడు సందీప్ దీక్షిత్ ఇక్కడ దాదాపుగా 14,091 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. ప్రధానంగా గతంలో మొత్తం దేశ రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒకవైపు కొన్ని దశాబ్దాల పాటు అక్కడ సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పూర్తి స్థాయిగా అక్కడ తమ ప్రభావం కోల్పోయింది. ఒక్కొక్క స్థానాన్ని కూడా పరిమితమయ్యే పరిస్థితి లేని పరిస్థితుల్లో ఇప్పుడు కొట్టుమిట్టాడుతుంది. ఈసారి ఎలక్షన్స్ లోనైనా ఇండియా కూటమి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ మరోవైపు కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తాయి అనుకున్నప్పుడు కూడా అలాంటి ప్రయత్నాలు నెరవేరలేదు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ సొంతంగా పోటీ చేసింది, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ పొత్తును స్వీకరించకుండా సొంతంగా ఎలక్షన్ల బరిలో దిగింది. దానికి తోడు మరోవైపు బీఎస్పీ లాంటి పార్టీలు సొంతంగా మొత్తం ఈ 70 స్థానాల్లో పోటీ చేయడంతో కూడా పూర్తిగా ఓటు బ్యాంకు చీలిపోయి ఎక్కడికక్కడ కూడా ఇండియా కూటమి కకావికలైన పరిస్థితి కనపడుతుంది. దీన్నే గుర్తు చేస్తూ ఒకవైపు ఒక జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఒకవైపు మహాభారతంలో ఒకవైపు వేదవ్యాసుడు చెప్పినట్టు సొంత అన్నదమ్ములే కొట్టుకున్నట్టు ఇండియా కూటమి లుకులతోటి సొంత పార్టీలోనే ఇబ్బంది అవుతున్న పరిస్థితి తలెత్తుతుంది. అలాంటిదే మొన్న హర్యానా ఎలక్షన్స్ కూడా తలెత్తింది. హర్యానా ఎలక్షన్స్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కలిసిపోకపోవడంతో కూడా అక్కడ భారతీయ జనతా పార్టీకి తక్కువ మార్జిన్తో అధికారాన్ని చేజిక్కించుకుంది. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీని కూడా ఏకం కాకుండా భారతీయ జనతా పార్టీ పైన కలిసికట్టుగా పోరాటం చేయకపోతే ఖచ్చితంగా అనేక స్థానాల్లో అనేక రాష్ట్రాల్లో కూడా బీజేపీ మరో మరో అధికారాన్ని చేజిక్కించుకునే పరిస్థితి తలెత్తింది. ఇప్పటికి 28 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో మొత్తం బీజేపీ పార్టీ అధికారం రాబోతుంది. మనకు అందుతున్న ట్రెండ్స్ ప్రకారం దాదాపు 40 సీట్లకు పైననే భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చేజిక్కించుకునే పరిస్థితి కనబడుతుంది. ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా అన్ని చోట్ల కూడా బీజేపీ అధికారంలో వస్తుందని చెప్పాయి. ఒక్క కేకే సర్వే తప్ప మిగతా అన్ని సర్వేలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారంలోకి వస్తుందని చెప్పేసి స్పష్టంగా పేర్కొన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రతి గంట గంటకు ట్రెండ్స్ మారుతూ ఉన్నాయి. ఒక దశలో భారతీయ జనతా పార్టీ 50 మార్కును దాటింది. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా 30 స్థానాలకు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కొక్క స్థానాన్ని పరిశీలించి చూస్తే మనం స్పష్టంగా అనేక చోట్ల కూడా అభ్యర్థులంతా కూడా వారి వారి పరిస్థితుల్లో గతంలో బలంగా ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే దేశంలో అవినీతి రహిత రాజకీయాలు చేస్తామని చెప్పేసి రాజకీయాలకు వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అన్నా హజారే స్ఫూర్తితోటి ఒకవైపు లోక్పాల్ ఉద్యమం ద్వారా రాజకీయాలకు వచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ తన వ్యవహార శైలితోటి తొలిదఫా అద్భుత పాలన సాగించి వెల్ఫేర్ ద్వారానే ముందుకు వచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఆ తర్వాత అవినీతి ఆరోపణలు కూరుకుపోవడం, ఒకవైపు మద్యం కుంభకోణం కావచ్చు, శీష్మహల్ లాంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, వీటి పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభను మసకబారేలా చేశాయని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రచారం జరిగింది. దీని విషయంలో ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఒకవైపు
బట్ స్వామి ఇక్కడ ఢిల్లీని ఆమ్ ఆద్మీ పార్టీ కోల్పోతోంది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ ఎఫెక్ట్ కేజ్రీవాల్ పైన ఎట్లాంటి ప్రభావం పడుతుంది అన్నది ఒక పాయింట్, పార్టీ పైన ఎట్లాంటి ప్రభావం పడుతుంది అన్నది ఒక పాయింట్. అండ్ మోర్ ఓవర్ ఈ మధ్యలో మోడీ కూడా ఒక సభలో చెప్పడం జరిగింది, ఆ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించినటువంటి ఆ కేసు నడుస్తూనే ఉంటుంది, దాని మీద ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం, చాలా బలంగా వెళ్తాం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. So after the election result మళ్ళీ కేజ్రీవాల్ జైలుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు కదా ఇక్కడ.
అంటే శ్రీకాంత్ మీరు అన్నట్టు ప్రధానంగా అనేక రాష్ట్రాల్లో కూడా ఒకవైపు ఒక దశలో ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా పోటీ అవుతారని ఒక ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఉన్నట్టుండి పరిస్థితి మారిపోయాయి. ఒకవైపు పంజాబ్లో ఎలక్షన్స్ లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం చేయించుకున్న తర్వాత ఇక భారతీయ జనతా పార్టీకి ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యామ్నాయమైన పరిస్థితుల్లో ఇప్పుడు పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో ఓడిపోయి ఆ పార్టీ కనుక అధికారం కోల్పోతే పార్టీకి సంబంధించినటువంటి పరిస్థితి కొంత ఇబ్బందికర పరిస్థితి తలెత్తే అవకాశం ఉంటుంది. బీజేపీ వేస్తున్నటువంటి రాజకీయ ఎత్తుగడల్లో అనేక ప్రాంతీయ పార్టీలు చిత్తు చిత్తవుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని నిలబెట్టుకోవడమే అరవింద్ కేజ్రీవాల్ ఒక దశలో కష్టమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు పార్టీకి సంబంధించిన కీలక నేతలు అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళిన తర్వాత ఆసీతికి ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పారు. ఒకవైపు మనీష్ సిసోడియా జైలుకి వెళ్లారు. వాళ్ళందరికీ సంబంధించిన స్థానంలో కూడా అనేక చోట్ల కూడా ఇలాంటి పరిస్థితి నెలకొని ఉంది. మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవైపు అరవింద్ కేజ్రీవాల్ పార్టీ కనుక అధికారాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో కోల్పోతే కనుక దేశవ్యాప్తంగా దాని ఇంపాక్ట్ పడుతుంది. ఇటు పంజాబ్ లో ఉన్నటువంటి ప్రభుత్వం పైన కూడా దాని ప్రభావం పడే అవకాశం అయితే కనబడుతుంది. శ్రీకాంత్,
రైట్, అంటే అతీషిని ముఖ్యమంత్రి చేసినటువంటి క్రమంలో ఒక సీన్ మనకు చూడొచ్చు, ఒక ఫోటో మొత్తం రాచరిక వ్యవస్థలా చూపిస్తోంది. సో అతీషి ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ పక్కన ఖాళీ కుర్చీ పెట్టి ఒక రాచరిక వ్యవస్థను చూపిస్తున్నారు అని చెప్పి దేశవ్యాప్తంగా ప్రచారం జరిగింది. సో కేజ్రీవాల్ కు ముఖ్యమంత్రి పీఠం మీద ప్రేమ పోలేదు, పేరుకే ప్రజల మనిషి కానీ ఈయన అధికార దాహం ఎక్కువైంది అన్నటువంటి అంశాన్ని కూడా భారతీయ జనతా పార్టీ అంశాన్ని బలంగా తీసుకెళ్లింది. సో ఈ అంశం కూడా కొంత ఎఫెక్ట్ పడింది అనుకోవచ్చు కదా. పేరుకు అతీషి ముఖ్యమంత్రి అయినా కానీ వెనకాలండి మళ్ళీ కేజ్రీవాల్ నడిపిస్తున్నారు, అధికార దాహం కేజ్రీవాల్కి పోలేదన్నది బీజేపీ ప్రచారం కొంత ప్రజల్లోకి వెళ్ళింది అనుకోవచ్చుగా.
అతిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తాము త్వరలోనే మరోసారి కేజ్రీవాల్ ను ముఖ్యమంత్రిగా ఆ పదవిలో కూర్చోబెట్టడం తన లక్ష్యంగా అని చెప్పి ఆమె పదే పదే ప్రచారం చేసింది. ఒకవైపు వెల్ఫేర్ మోడల్, దీనికి ప్రధానంగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ మన ఫెయిల్యూర్ గమనిస్తే ఒక వెల్ఫేర్ మోడ్లో వెళ్ళడమే వాళ్ళంతా కూడా దీనికి ఫెయిల్యూర్ ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఒకవైపు మనం చూస్తున్నాం దీనికి సంబంధించి ఒకవైపు ప్రధానంగా ఒకవైపు వెల్ఫేర్ మోడల్లో వెళ్ళి చాలా పెద్ద పెద్ద స్కీమ్స్ ఇవ్వడం ద్వారానే చాలా చోట్ల కూడా ఇన్ఫ్రా డెవలప్ కావట్లేదు. ఇన్ఫ్రాతో పాటు ఒకవైపు గతంలో షీలా దీక్షిత్ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంగా ఢిల్లీ మెట్రో కావచ్చు, ఒకవైపు జాతీయ స్థాయిలో అనేక రకాల అభివృద్ధి పథకాలు తీసుకురావడంలో కాంగ్రెస్ కొంత అప్పుడు ఉన్నటువంటి ఆ యూపీఏ సర్కార్ హయాంలో కొంతవరకు కలిసి వచ్చింది. కానీ ఇప్పుడు ఢిల్లీలో ఒకవైపు ఇటు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడం, ఒకవైపు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం ఉండడంతో కూడా అనేక చోట్ల కూడా రెండు పార్టీల మధ్య వైరుధ్యాలతోటి ఢిల్లీలో కొంత అభివృద్ధి జరగలేదు. అదే పూర్తిగా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఇంపాక్ట్ పడింది అనేది కూడా కొంత ప్రజల్లో ప్రధానంగా నెలకొని ఉన్న అభిప్రాయం. చాలా చోట్ల కూడా ఢిల్లీలో వివిధ సెక్టార్స్ లో కూడా ఇదే ప్రధానంగా ప్రచారం జరిగింది. ఒకవైపు యమునా రివర్ పొల్యూషన్ కావచ్చు, ఢిల్లీలో రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఒకవైపు ప్రధానంగా ప్రజలకు వాటర్, ఒకవైపు ఎలక్ట్రిసిటీ సంబంధించి సబ్సిడీలు ఇస్తూనే వెళ్తున్న నేపథ్యంలో ఢిల్లీలో ప్రధానంగా అభివృద్ధి విషయంలో కొంత ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. దీంతో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి ఆ వ్యవహారం అంతా తలకు చుట్టుకొని పూర్తిగా ఆ పార్టీ కీలక నేతల ఓటమికి కారణమవుతుందనే పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. శ్రీకాంత్,
స్వామి, ఇందాక మీరు అన్నారు ఢిల్లీలో పీఠం కదిలితే నెక్స్ట్ పంజాబ్లో కూడా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంటుంది, ఎందుకంటే పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వమే ఉంది కాబట్టి. అండ్ మోరోవర్ అక్కడ ముఖ్యమంత్రి పైన కూడా చాలా ఆరోపణలు వచ్చాయి, చాలా వీడియోలు కూడా పబ్లిక్ సెక్టర్లో ఉన్నప్పుడు వీడియోలు కూడా కొన్ని బయటకు వచ్చాయి. ఈ మధ్యకాలంలో ఢిల్లీలో ఆయన నివాసంలో కూడా IT raids కూడా జరిగాయి, కొన్ని డబ్బులు పట్టుకున్నారు, కొన్ని గిఫ్ట్లు పట్టుకున్నారు, ఇవన్నీ అంశాలు కూడా ఆరోపణలు బయటకు వచ్చాయి. సో 2 ఏళ్ల తర్వాత అటు పంజాబ్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. సో ఢిల్లీ కోట ఆమ్ ఆద్మీ పార్టీ కోట కదిలిన తర్వాత సో పంజాబ్లో ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనుకునేది ఒక పాయింట్ అయితే కనుక, ఒకవైపు మహారాష్ట్ర ఎన్నికలను చూసాం, అంతకుముందు హర్యానా ఎన్నికలను చూసాం, ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలను చూసాం. సో భారతీయ జనతా పార్టీ ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే బయటికి మాత్రం ఓవరాల్గా అధికారం కాంగ్రెస్ పార్టీదే అని రాజకీయ విశ్లేషకులు, మేధావర్గం మొత్తం కూడా హర్యానా విషయంలో గంట బజాయించి చెప్పారు. అసలు ఇక్కడ డిస్కషన్ అవసరం లేదు, ఇక్కడ చర్చ అవసరం లేదు, పక్కా ఈసారి కాంగ్రెస్ పార్టీ అన్నారు. బట్ అనూహ్యంగా చాప కింద నీరులా బీజేపీ గ్రౌండ్ వర్క్ ఇక్కడ మనకు కనిపించింది. సో ఈసారి ఢిల్లీలో ఏ అంశాలు కీలకంగా ఉన్నాయనుకోవాలి అండ్ నెక్స్ట్ స్టెప్స్ ఎట్లా ఉండబోతున్నాయి అనుకోవాలి, ఇందాక నేను చెప్పిన ఆ పంజాబ్ లైన్ బేస్ చేసుకొని స్వామి.
అంటే ప్రధానంగా మీరు అన్నట్టు పంజాబ్ ప్రభుత్వం కూడా ఇప్పటికి దీనికి సంబంధించి అనేక రకాల అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది. అక్కడ కూడా కొంత పరిపాలన విషయంలో కొంత ఇబ్బందికర పరిస్థితి, ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో కనుక ఆమ్ ఆద్మీ పార్టీ అధికార పీఠం కోల్పోతే దాని ఇంపాక్ట్ పంజాబ్ మీద పడుతుంది అనేది కూడా ప్రధానంగా రాజకీయ విశ్లేషణలో కనబడుతుంది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాలు అనేక రకాల ప్రయోగాలు చేస్తుంది. మరో 2 ఏళ్లలో పంజాబ్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అక్కడ తన రాజకీయంగా తను ఖచ్చితంగా ఉన్నటువంటి మార్పుతో ముందుకెళ్లే అవకాశం కనబడుతుంది. రీసెంట్ గానే మహారాష్ట్ర ఎలక్షన్స్ లో ఒకవైపు ఇండియా కూటమి ఎంత బలంగా ఉన్నప్పటికీ కూడా ఒకవైపు మోడీ, ఒకవైపు మరోవైపు ఇటు అమిత్ షా, మరోవైపు జేపీ నడ్డా ఉన్నటువంటి బీజేపీ అధికార కీలక నాయకత్వం అంతా కూడా అక్కడ పూర్తి స్థాయి ఎఫర్ట్ పెట్టి ఇండియా కూటమిని గట్టి దెబ్బతీశారు. ఒకవైపు రాజకీయంగా కురువృద్ధులుగా ఉన్నటువంటి శరద్ పవార్ ని మట్టి కరిపించారు. ఒకవైపు శివసేన పార్టీకి సంబంధించి, ఒకవైపు ఉద్ధవ్ ఠాక్రే సంబంధించి శివసేన పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిగా వారి ప్రభావం లేని పరిస్థితిని తలెత్తే విధంగా చేశారు. అదేవిధంగా హర్యానాలో పూర్తి స్థాయిగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి చివరి దశకు అన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఎట్టకేలకు మరోసారి అధికార పీఠాన్ని దక్కించుకొని హర్యానాలో కూడా కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వ త్రయం అంతా కూడా ఈసారి ఢిల్లీ మీద అంతే స్థాయి ఎఫర్ట్ పెట్టింది. ఢిల్లీలో 10% ఆమ్ ఆద్మీ పార్టీ కంటే కూడా 10% ఎక్కువ ఓటు బ్యాంకును మనం ఖచ్చితంగా ఈసారి మనం మన వైపు మన పాకెట్లో వేసుకోవాలనే ఉద్దేశంతో మొదటి నుంచి కూడా ఎక్కడెక్కడైతే బస్తీలు కావచ్చు, స్లమ్స్ కావచ్చు, అనేక చోట్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాటి మీద ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేసింది. ఒకవైపు దక్షిణ ఢిల్లీ లాంటి ధనవంతులు ఉండే ప్రాంతాల్లో పూర్తిగా గతంతో పోలిస్తే ఈసారి ఎక్కడ కూడా పెద్ద ఎత్తున ఇన్ఫ్రా డెవలప్ కావట్లేదు. కొత్త రోడ్లు కావచ్చు, కొత్త ఇన్ఫ్రా డెవలప్మెంట్ కావట్లేదు. కేవలం ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలకు తాయిలాలు ఇస్తూ కొంత వెల్ఫేర్ మోడల్లో వెళ్తుంది కాబట్టి ఢిల్లీకి కావాల్సినంత అభివృద్ధి జరగలేదని చెప్పేసి పదే పదే ప్రచారం చేశారు. దక్షిణాది నుంచి, ఉత్తరాది నుంచి అనేక రకాల జనమంతా కూడా అక్కడ చాలా చోట్ల కూడా సెటిల్ అవుతారు కాబట్టి వారిని బీజేపీ వైపు మలచడంలో బీజేపీ నాయకత్వం అనేక అనేక రాష్ట్రాల నుంచి నాయకత్వాన్ని పిలిచి కూడా ప్రచారం చేయించి తమ వైపు అనుకూలంగా మలుచుకోవడంలో కొంత సక్సెస్ అయింది. దానిలో ఆ మోడల్లో భాగంగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రెండ్స్ ని గమనించి భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే ఢిల్లీలో అభివృద్ధి జరుగుతుంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంటే అభివృద్ధి జరగదని పదే పదే చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేయగలిగింది. మిడిల్ క్లాస్ కు సంబంధించి ఎలక్షన్స్ ముందు 12 లక్షలకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి వేవర్ కావచ్చు, అనేక రకాల స్కీమ్స్ ని కూడా భారతీయ జనతా పార్టీ తమ ప్యాకెట్ నుంచి తీసి ఆమ్ ఆద్మీ పార్టీ కంటే కూడా జనాన్ని ఎక్కువ ఆకర్షించడంలో సక్సెస్ అయింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మనం చూస్తున్నాం దాదాపుగా గంట గంటకు పరిస్థితి మారిపోతుంది. ఇప్పటికి ఇంకా 45 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే లీడ్లో ఉంది, 25 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే నామమాత్రంగా కూడా లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కొట్టుమిట్టాడుతుంది. ఈసారి 1-2 డిజిట్ కన్నా పరిమితం అవుతుందా లేదా అనేది కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఫేస్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఒకవైపు అన్నా చెల్లెలు, ఒకవైపు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయినా కూడా ఎక్కడ కూడా దాని ఇంపాక్ట్ అయితే ఢిల్లీలో మనకు కనబడట్లేదు. అనేక చోట్ల మైనారిటీలు బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కొంత పోలింగ్ పెద్ద మొత్తంలో నమోదు చేసుకోగలిగిందంటే కూడా ఈసారి మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ తన రాజకీయ వ్యూహాన్ని ఈసారి ఢిల్లీని దక్కించుకోవడమే లక్ష్యంగా పెద్ద ఎత్తున కూడా తమ ఎఫర్ట్ ను పెట్టిందనేది మనం అర్థం చేసుకోవచ్చు. శ్రీకాంత్,
స్వామి, ఇంకొకటి ఫైనల్ పాయింట్ ఒకటి చెప్పండి. ఇప్పటికే ఎన్నికలకు ముందు 10 మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోయారు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి. సో ఇప్పుడు చూస్తే ట్రెండ్ చూస్తే ఆల్మోస్ట్ 25 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ నడుస్తోంది, 45 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ నడుస్తోంది. So Bharatiya Janata party of course ఇక ప్రమాణ స్వీకారం దిశగా అడుగులు వేస్తోంది అని కన్ఫర్మ్ చెప్పేయచ్చు, బలగుద్ది చెప్పేయచ్చు. సో నెక్స్ట్ ఒక భారీ టీం ఏమైనా బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందా? సో ఆమ్ ఆద్మీ పార్టీ కదలికలు మొదలయ్యాయనుకోవాలా? ఆ 10 మంది ఒక ట్రైలర్ లాగా చూడొచ్చా?
అంటే ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీ తొలిసారి అధికారంలో వచ్చిన సందర్భంలో కూడా భారతీయ జనతా పార్టీ ఇలాంటి ప్రయోగం చేసి కొంత విఫలమైంది. ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ తనను తాను గట్టిగా ఢిల్లీ ప్రజలు నిలబెట్టుకుని మరోసారి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అరవింద్ కేజ్రీవాల్ పడుతున్నటువంటి అవినీతి మరకలు కావచ్చు, ఆయన జైలుకి వెళ్ళి రావడం, శీష్మహల్ కుంభకోణం, మరోవైపు పార్టీ నేతలకు సంబంధించిన అనేక మంది మధ్యలో కోఆర్డినేషన్ లేకపోవడం కూడా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని వేధిస్తున్నటువంటి ప్రధాన సమస్యగా మనం చర్చించుకోవచ్చు. ఇందులో భాగంగా కనుక ఒకవైపు ఢిల్లీలో కనుక ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో కోల్పోతే ఖచ్చితంగా దాని ఇంప్లికేషన్స్ ఖచ్చితంగా మిగతా పార్టీ వ్యవహారాలపైన పడతాయి. భారతీయ జనతా పార్టీ తమకు రాజకీయంగా ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా నిర్కషంగా, కర్కశంగా ఖచ్చితంగా ఎలాంటి రాజకీయ శశభిషలు లేకుండా వ్యవహరిస్తూ ఉంటుంది. పూర్తి స్థాయి పొలిటికల్ ఎఫెక్ట్ ఎక్కడ కూడా అన్యాయం న్యాయం అనేది కూడా చూడకుండా భారతీయ జనతా పార్టీ తన రాజకీయం తను చేసుకుంటూ తను నిలబడమే ముఖ్యంగా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి విషయంలో కూడా మరింత కఠినంగా భారతీయ జనతా పార్టీ వివరించే అవకాశం కనబడుతుంది. అవసరమైతే ఆమ్ ఆద్మీ పార్టీని ఏ స్థాయి కనుక వెళ్ళి చీల్చే అవకాశం కూడా కనబడుతుంది. కానీ వారి కనుక స్పష్టమైన మెజార్టీ వస్తే కనుక తొందరగా ఆ పని చేయకపోవచ్చు. కానీ భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కాదు ఎలక్షన్స్ ముందే లోపలికి తీసుకున్నది, పార్టీలో చేర్చుకున్నది, పార్టీని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేసుకుంది. చాలా మంది చోట్ల కూడా పార్టీకి సంబంధించిన కీలక క్యాడర్ అంతా కూడా తమ వైపు తిప్పుకోవడంలో కొంత సక్సెస్ అయింది. ఎక్కడెక్కడైతే ప్రతిపక్ష పార్టీలపైన కావచ్చు తమకు అనుకూలమైనటువంటి నాయకత్వం తమ వైపు వచ్చే తమకు బలాన్ని చేకూరుస్తారనుకున్న చోట్ల భారతీయ జనతా పార్టీ ఎలాంటి శశభిషలకు పోదు, ఖచ్చితంగా వారి తమ పార్టీలో చేర్చుకుని తమ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. అలాంటి ప్రయత్నం ఢిల్లీలో కూడా చేసి ఇప్పుడు సక్సెస్ అయింది. మనం చూస్తున్నాం దాదాపుగా 45 స్థానాల్లో ఇప్పటికీ ఇంకా భారతీయ జనతా పార్టీ లీడ్లో ఉంది. 25 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కొట్టుమిట్టాడుతుంది. చాలా చోట్ల వరకు
ఒక్కసారి స్వామి, ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరు లీడ్ లో ఉన్నారు, లేటెస్ట్ అప్డేట్స్, బిగ్ ఫేషియల్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
మనం చూస్తున్నాం. మనం ప్రధానంగా ఇప్పటికే మనం చూస్తే కనుక అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక న్యూఢిల్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో చూస్తే ఇప్పటికే పర్వేష్ సాహిబ్ సింగ్ భారతీయ జనతా పార్టీ నుంచి 430 ఓట్ల లీడ్లో ఉండు. ఇప్పటికి ఇంకా అరవింద్ కేజ్రీవాల్ ఇంకా వెనుకంజ 430 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సందీప్ దీక్షిత్ దాదాపు 14,091 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. దాంతో పాటు మరొక కీలకమైన కాన్స్టిట్యున్సీ మనం చూస్తాము. ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కల్కాజీ నియోజకవర్గం మనం చూస్తే కల్కాజీ నియోజకవర్గంలో ఇప్పటికే అతిషి దాదాపుగా 3,231 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. అక్కడ రమేష్ బిధూరి అది ఎలక్షన్ సమయంలో అత్యంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తిగా ఆయన సంబంధించి పార్టీ సంబంధించి కూడా ఇబ్బంది పడ్డటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రమేష్ బిధూరి ఇక్కడ దాదాపుగా 3,231 ఓట్ల లీడింగ్ లో ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్కా లాంబా ఇక్కడ దాదాపుగా 23,464 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దాదాపుగా మనం చూస్తున్నాం 23,000 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. ఇప్పటికే 12 రౌండ్ల గాను 6 రౌండ్ల ఓటింగ్ ఇక్కడ కంప్లీట్ అయింది. మిగతా అభ్యర్థుల విషయం చూస్తే ప్రధానంగా ఆ భారతీయ జనతా పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యనే ప్రధాన పోరు కొనసాగుతుంది. దాదాపు ఈ రెండు పార్టీల మధ్యలోనే ఢిల్లీ ముఖ్యమంత్రిగా సిట్టింగ్ గా ఉన్నటువంటి ఆతిషి పరిస్థితి దాదాపుగా ఇబ్బందికర పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఒకవైపు సిట్టింగ్ ముఖ్యమంత్రి ఓడిపోవడం, ఒకవైపు ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కూడా వెనుకంజ పడడం అంటే కూడా ఆ పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. మిగతా చోట్ల మిగతా కొన్ని స్థానాల్లో బలంగా ఉన్నప్పుడు కూడా వారి కీలకమైన అభ్యర్థుల కాన్స్టిట్యున్సీ లోనే వారికి ఇబ్బందికర పరిణామాలు తలెత్తుతున్నాయి. దాంతో పాటు జంగ్పురా సంబంధించి ఢిల్లీలో సంబంధించి మనీష్ సిసోడియా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జంగ్పురా నియోజకవర్గంలో కూడా మనీష్ సిసోడియా దాదాపు ఇప్పుడు కొంత లీడ్లోకి వచ్చారు. 2438 ఓట్లు లీడ్లోకి వచ్చారు. ఇక్కడ మరోవైపు రవీంద్ర సింగ్ మన్వా ఈయన కూడా దాదాపు 2438 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొంత ఇక్కడ వెనుకంజలో ఉన్నారు. ఇక్కడ కొంత మనీష్ సిసోడియాకు ఉన్నటువంటి చరిష్మా కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి కొంత గుడ్ will కావచ్చు, ఆయన జైలుకు మధ్య కుంభకోణాలు జైలుకు వెళ్ళినప్పటికీ కూడా ఆయన ఎలక్షన్ తనకు అనుకూలంగా కొంత జనంలోకి వెళ్ళి కొంత అనుకూలంగా మార్చుకోవడంలో కొంత సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ 10 రౌండ్లకు గాను 6 రౌండ్ల కౌంటింగ్ కూడా పూర్తయింది. ఇక్కడ కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఫరద్ సూరి దాదాపుగా 16,997 ఓట్ల వెనుకంజలో ఉన్నారు. ఒక్కొక్క కీలక నియోజకవర్గాలు కూడా ఇదే పరిస్థితి తలెత్తుతుంది. దాంతోపాటు ఢిల్లీలో మరొక కీలకమైనటువంటి కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి ఓక్లా దాదాపుగా ఢిల్లీలో అత్యంత మైనార్టీ ప్రభావితం ఉన్నటువంటి నియోజకవర్గం ఓక్లాలో అమానతుల్లా ఖాన్ దాదాపుగా 10,000 ఓట్ల లీడింగ్ లో ఉన్నారు. తొలుత ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సైఫుర్ రెహమాన్ ఖాన్ కూడా కొంత భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మనీష్ చౌదరి తొలుతలో కొంత లీడ్లో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు దాదాపు 18,000 ఓట్ల వెనుకంజలోకి వెళ్ళిపోయారు. తొలుత ఈ నియోజకవర్గంలో ఫస్ట్ ఎర్లీ ట్రెండింగ్స్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మనీష్ చౌదరి కొంత లీడ్లో ఉన్నప్పుడు కూడా ఆ తర్వాత ట్రెండ్స్ మారాయి. ఢిల్లీలో కూడా కొంత మైనార్టీ ఓటు బ్యాంక్ అంతా కూడా కొంత స్ప్లిట్ అయ్యి ఇటు కాంగ్రెస్ ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ కూడా మళ్ళీనట్టు కూడా మనకు ట్రెండ్స్ అర్థమవుతున్నాయి. అనేక కీలక నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొని ఉన్నది. చాలా మంది కీలక నాయకత్వం అంతా కూడా ఢిల్లీలో చాలా చోట్ల వివిధ సెక్టార్స్ లో కావచ్చు, సౌత్ ఢిల్లీలో కావచ్చు, సెంట్రల్ ఢిల్లీలో కావచ్చు, నార్త్ ఈస్ట్ ఢిల్లీలో కావచ్చు, ఇలాంటి పెరిఫెరల్ ఉన్నటువంటి ఢిల్లీ ఏరియాలో కూడా కొంత వారి వారి ఆమ్ ఆద్మీ పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్యలో ప్రధాన పోరు కొనసాగుతుంది. Srikanth.
Yeah, thank you Swamy. Will get back to you. Latest updates కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. సో మొత్తానికి ఢిల్లీ అప్డేట్స్, 27 ఏళ్ల తర్వాత భారతీయ జనతా పార్టీ పూర్తి ఆధిక్యంలో, ఎక్కడ ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా పూర్తి ఆధిక్యంలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది.